హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని హార్వెస్ట్లు అయితే ఉన్నాయండి మన గార్డెన్లో. అవి చేసుకుంటూ కొన్ని కబుర్లు అయితే చెప్పేసుకుందాం సరదాగా. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. చూడండి మా పాలకూర అండి, చక్కగా ఇది మంచిగా చిగురించుకొని చాలా లేతగా ఉందండి. ఇప్పుడు దీన్ని అయితే నేను harvest అయితే చేస్తున్నాను. ఆర్గానిక్గా పండించుకునేది కదండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. పప్పులో వేసుకున్న అలాగే పాలక్ రైస్ చేసిన పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. పాలకూరతో పకోడీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అయితే ఈ పాలకూరని మనము ఇలా ఎప్పుడూ కూడా కొంచెం ఒకసారి వేసుకుంటే చాలండి, దాన్ని కట్ చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా మనకి వస్తూనే ఉంటుంది చిగురించుకొని. కట్ చేశాక నేనేం చేస్తానంటే ఆవుల పశువుల గెత్తం ఉంటుంది కదా, పశువుల ఎరువు, దాన్ని అయితే నేను ఇచ్చేస్తాను. లేదు అది లేదు అంటే కిచెన్ కంపోస్ట్ అయినా ఇచ్చేస్తాను. అలా అయితే మంచిగా మళ్ళీ మనకు చిగురిస్తూ వచ్చేస్తుంది. ఓకేనండి, ఇలా చేస్తే పాలకూర ఈజీగా పెంచేయవచ్చు. మా garden స్టార్టింగ్లో పెట్టాను, ఇప్పుడు వరకు అది వస్తూనే ఉందండి పాలకూర అయితే. ఇదిగోనండి, ఇప్పుడైతే ఇక్కడ అంజీరా చెట్టుకైతే రెండు అంజీరా పండ్లు అయితే వచ్చాయి. చక్కగా మా ఇద్దరు పిల్ల పిల్లలకి రెండు అయితే చక్కగా ఇచ్చింది మా అంజీరా చెట్టు. చూసారా, మా పిల్లలు అర్థం చేసుకొని అది కూడా రెండు పండ్లు అయితే ఒకేసారి ఇచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది. ఈ అంజీరా పండ్లు అయితే చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలు. ఇదిగోనండి ఇంకొన్ని వంకాయలు అయితే కోసాను. ఇది చీకటి పడిపోతుందంటే ఇంకా నేనైతే కిందకి వెళ్ళిపోదామని చెప్పి గబగబా వంకాయలన్నీ కోసేసాను. ఇదిగోనండి ఇన్నైతే వచ్చాయి. ఒక రెడ్డ బెండ కూడా వచ్చిందండి, పప్పుచారులోకి బాగుంటుంది. ఇంకా కిందకైతే వచ్చేసానండి. సాయంత్రం అయిపోయింది కదా, వంట అయితే చెయ్యాలి చకచక. ఇదిగోనండి ఇది మంజీరా ఫ్రూట్ అయితే మంచిగా ముగ్గింది, చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇంతేనండి, మన చేత్తో మనం పండించుకొని తింటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, ఆ సంతోషమే వేరండి. ఓకేనండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. లోకా సంస్థ సుఖ్నోభవత్. బాయ్ అండి.